శ్రీ గురుభ్యో నమః. 72 మేళకర్త రాగాలలో ఐదవదైన మానవతి రాగ ఆరోహణ అవరోహణ స్వరస్థానములు తెలుసుకుందాం. సరి గ మ ప the ని స సా ని the ప మ గ రి స. స రి గ మ ప the ని స సా ని the ప మ గ రి స. మానవతి రాగంలో స్వరస్థానములు: షడ్జం, శుద్ధ రిషభం, శుద్ధ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, కాకలి నిషాదం. మానవతి రాగంలో అటతాళ అలంకారంను ఎలా పాడాలో తెలుసుకుందాం. సరి గ సా రి గ మా మ రే గ మ రే గ మ ప ప గ మ ప గ మ ప the the మ ప the మ ప the ని ని ప the ని ప the ని సా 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 ని the సా ని the ప ప ని the ప ని the ప మ మ the ప మ the ప మ గ గ ప మ గ ప మ గ రే రే మ గ రే మ గ రే సా సా.